హాయ్ అండి, పెద్దవాళ్ళకి నమస్తే, చిన్నపిల్లలకి hi. Welcome back to our channel StarMomVlogs. ఈరోజు మన స్టార్ మామ్ వ్లాగ్స్లోనండి రీసెంట్గా మనము కొంతమంది అంటే యూట్యూబ్లో ప్రతి ఒక్కరిని విమర్శిస్తూ నోటికి వచ్చినట్లు ఎలా అంటే అలాగా రాసేస్తున్నారు. అలాంటి వాళ్లకు ఎలాగ బుద్ధి చెప్పాలి? ఒక 50 ప్లస్లో భార్యాభర్తలు కలిసి డ్యాన్స్ చేసినా వాళ్ళకు చెడుగానే మెసేజ్లు పెడుతూ ఉంటారు, అంటే కామెంట్స్ పెడుతూ ఉంటారు. పోనీ యంగ్ అమ్మాయిలు చేస్తే వాళ్ళకు పెడుతూ ఉంటారు. పోనీ వంటలు చేసుకుంటూ ఎవరైనా వంటల వీడియోస్ పెడితే ఆ వంటల వీడియోస్కి కూడా ఏదో ఒక కామెంట్ పెడతారు. ఇలాంటి వాళ్ళకు ఎలా బుద్ధి చెప్పాలి అనేసి మీరు అనుకుంటున్నారు? నేనైతేనండి ఇంకో ఛానల్లో బుద్ధి చెప్పేశాను, అయినా వాళ్ళు మారట్లేదు. కానీ ఇలాంటి వాళ్ళు మనల్నే కాదండి, జర్నలిస్టులకు పేర్లు పెట్టి ఏదో ఒక కామెంట్ రాస్తారు. ఆథర్స్ ఉంటారు, ఆథర్స్, జర్నలిస్టులు, సింగర్స్ వీళ్ళెవ్వరేం తక్కువ కాదు. మనకంటే 1000 రెట్లు చదువుకొని వాళ్ళు ఎంతో నాలెడ్జ్ ఉన్నవాళ్ళు, వాళ్ళకు కూడా కామెంట్స్ పెడితే ఇలాంటి బుద్ధి లేని రాతలకు ఇలాంటి కామెంట్ చేసే మనుషులను ఏమనాలి తెలియట్లేదు. ఇంకొక మనం ఎవరైనా సరే డ్యాన్స్ మన ఇంట్లో డ్యాన్స్ చేసుకున్నా, ఎక్కడ డ్యాన్స్ చేసుకున్నా ఏదో బజార్లో డ్యాన్స్ చేసినట్లు మనము అవతల వాళ్ళు దిగజారిపోయినట్లు కొంతమంది కామెంట్స్ పెడతారు. కొంతమంది పెద్దవాళ్ళు తన అనుభవాలు ఏవో చెప్తూ ఉంటారండి, ఇలా ఉంటే మంచిది, అలా ఉంటే మంచిది అనేసి వాళ్ళకు కామెంట్స్ పెడతారు. సో ఇలాగా నెగటివ్ కామెంట్ పెట్టే వాళ్ళకు ఎలాంటి బుద్ధి చెప్పాలి? ఎదురు పడ్డారే అనుకోండి, వాళ్ళని మాత్రం మనము నిలదీయాల్సిందే. ఓకే, అది నిలదీస్తాము వాళ్ళు ఎదురు పడితే అనుకుంటాము. ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే ఏదో అవతల వాళ్ళకు సాంప్రదాయం ఉన్నట్లు యువతల వాళ్ళకు సాంప్రదాయం లేనట్లు కబుర్లు చెప్తుంటారు. నిజంగా సాంప్రదాయం కలిగిన పద్ధతి ఉన్నవాడు ఎవడే కానీ సెల్ అనేది యూజ్ చెయ్యడు. ఒకవేళ సెల్ యూజ్ చేసినా కేవలము న్యూస్ వరకే చూసుకుంటాడు, అంతేకాని షార్ట్స్ ఓపెన్ చేసి లేదా లాంగ్ వీడియోస్ ఓపెన్ చేసేసి ఎవరెవరేమేమి చెప్పారు, దానికి ఎలాంటి కామెంట్స్ పెడదాము, దాన్ని ఎలాగ విమర్శిద్దామనేసి ఎవ్వడు సాంప్రదాయబద్ధంగా పెరిగిన వాడు, మంచి కట్టుబొట్టు ఉన్నవాళ్ళు ఎవ్వరు చెప్పరు. మగవాళ్ళే కాదండి, ఆడవాళ్ళేం తక్కువ కాదు. ఆడదానికి ఆడదే శత్రువు అన్నట్లు ఆడవాళ్ళు కూడా వాళ్ళకు నోటికి వచ్చినట్లు చేయి ఉంది కదాను చేతికి వచ్చిన రాతలు రాస్తూ ఉంటారు. ఒకటి ఆలోచించాలి, నెగటివ్గా రాయటము, నెగటివ్గా మాట్లాడటము, చెయ్యి ఉంది కదా అని రాతలు రాయటం వలన అందరి దృష్టిలో అవి చదివి ఎంత చెడుగా వాళ్ళను ఊహించుకుంటాము మనము అన్నది వాళ్ళు ఆలోచించాలి. అవును కదా, నేను ఇలాగ రాయటం వలన అవతల వాళ్ళు నా గురించి ఎంత చెడుగా ఆలోచిస్తారన్నది ఆలోచిస్తే ఇలాంటి వాటి జోలికి బుద్ధి ఉన్న మానవులు ఎవ్వరూ వెళ్ళరు. ఏదే కానీ అండి, నెగటివ్ కామెంట్స్ కానీ లేదు అంటే ఏదైనా రాసేటప్పుడు ఒకసారి ఆలోచించాలి. అవును, మనము ఎంతవరకు కరెక్ట్గా ఉన్నాము వాళ్ళని విమర్శించటానికి, వాళ్ళ గురించి రాయటానికి. నేను నా ఇంటినే సరిదిద్దుకోలేకున్నాను, ఇక వాళ్ళనేం సరిదిద్దగలను? వాళ్ళు ఏమన్నా అంటే నేను నోరు మూసుకొని పడి ఉండాలి కదా అన్నది ఒకటి ఆలోచిస్తే ఎవ్వడు లేదు, ఎవ్వరు అండి, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఏమంటే మాట్లాడకూడదు, ఎవ్వరు చెయ్యరు. కడుపుకు గడ్డి తినేవాళ్ళేనండి పనికిరాని రాతలు రాసుకుంటూ అవతలి వాళ్ళను విమర్శించేవాళ్ళు. అలాంటి వాళ్ళకు బుద్ధి ఎలా చెప్పాలి అంటేనండి, వాళ్ళని డైరెక్ట్గా మనం ఏమీ అడగనవసరం లేదు. వాళ్ళకు బుద్ధి చెప్పాలి అంటే వాళ్ళు ఏదైతే చెయ్యొద్దు అనేసి అంటున్నారో అదే చేసి చూపించాలి. ఏజ్ వాళ్ళైనా సరే అండి, 50+ డ్యాన్స్లు వేసుకునే వాళ్ళైనా, కుకింగ్ వీడియోస్ చేసే వాళ్ళైనా, టైలరింగ్ చేసే వాళ్ళకు కూడా కామెంట్స్ పెడితే ఏంటండి, వాళ్ళేదో వాళ్ళు డెవలప్ అవ్వటం కోసము వాళ్ళకు టైలరింగ్ చేసుకునే వాళ్ళకి ఎంత వస్తుంది, కొద్దిగా వస్తుంది. సో యూట్యూబ్లో వాళ్ళు టైలరింగ్ చేసుకోవటం వలన వాళ్ళకు ఏదన్నా డెవలప్మెంట్ ఉంటుందనే యూట్యూబ్లోకి వస్తారు. కానీ అలా కాదు, దానికి కామెంట్స్ పెట్టడమే. పోనీ గార్డెన్ వీడియోస్ పెట్టిన వాళ్ళకు కూడా కొంతమంది కామెంట్స్ పెడుతుంటారు, అంటే మీరు అవి పండిస్తారా, ఇవి చేస్తారా. ఆ గార్డెనింగ్ చేసే వాళ్ళ వీడియోస్ చూసి మనం ఎంతమంది తెలియని విషయాలు నేర్చుకున్నామన్నది ఆ బుద్ధి లేని వాళ్ళు, అంటే మనకు కామెంట్ చేసేవాళ్ళు తెలుసుకుంటే మంచిది. కుకింగ్ కూడానండి, కుకింగ్లో కూడా కొంతమంది చాలా వెధవ జోక్స్ వేస్తూ కామెంట్స్ పెడతారు. మనం కూడా ఆ కుకింగ్ రాని వాళ్ళం కూడా ఆ యూట్యూబ్లో కొంతమంది చెప్పిన వంటలే ఇంట్లో చేసి పెట్టి అందరి మెప్పులు పొందినాము. అది ఆలోచించరు. ఈ నోరుంది, చేయి ఉంది, రాసేద్దాం, నోటికి ఏదొస్తే చేతికి ఏదొస్తే రాసేద్దాం అనేసి ఆలోచిస్తారు. గడ్డి తినేవాళ్ళేనండి ఇలాగ చేసేది. ఎవ్వరే కానీ మంచిగా ఉన్నవాళ్ళు, బుద్ధి ఉన్నవాళ్ళు ఎవ్వరు చేయరు. ఇంకొకరు కొంతమంది బంధువులైనా లేదు ఫ్రెండ్స్ అయినా ఇంకొక మాట అడిగే వాళ్ళు ఉన్నారు, డబ్బు కోసమా మీరు యూట్యూబ్లోకి వచ్చింది అని. డబ్బు కోసము, డబ్బు కోసం కాదు అని రెండు సమాధానాలు చెప్పినా వాళ్ళెవ్వరు మనల్ని ఏం చేయలేరు. డబ్బు కోసమన్నా వాళ్ళేం డబ్బు ఇవ్వరు, డబ్బు కోసం కాదు అన్న వాళ్ళేం డబ్బు ఇవ్వరు. మన సరదా కోసము, మన హ్యాపీనెస్ కోసము, మనము మనలో ఏ టాలెంట్ ఉందో ఆ టాలెంట్ను ఒకప్పుడు నాలుగు గోడల మధ్యన, లేదు అంటే బంధువుల ఇంట్లో ఫంక్షన్ జరిగినప్పుడు, లేదా స్కూల్లో యాన్యువల్ డే అప్పుడో, కాలేజెస్ యాన్యువల్ డేనో, ఫేర్వెల్ పార్టీ అప్పుడో మన డ్యాన్సులు, మన కళలన్నీ చూపించేవాళ్ళము. అప్పట్లో వంట చేయటానికి అమ్మ ఉండేది. సో ఆ వంటలన్నీ యూట్యూబ్లో పెట్టి మనకు రాని వాళ్ళకు బోల్డంతమంది వంటలు చూపిస్తున్నారు. వాళ్ళను వాళ్ళని కూడా కామెంట్ చేయటమే. ఇక జర్నలిస్టులు మనకు తెలియని విషయాలు వాళ్ళు చెప్తుంటారు, వాళ్ళను విమర్శిస్తూ రాతలు రాయటమే. మనకు తెలియని ఎన్నో ఎన్నో విషయాలు ఆ జర్నలిస్టులు చెప్తూ ఉంటారు. వాళ్ళకు మనం thanks చెప్పాల్సింది పోయి నోరుంది కదని విధవ రాతలతోటి రాసి పడేస్తూ ఉంటారు. ఇక ఆథర్స్ ఉంటారు, వాళ్ళు పాడే పాటలు, రాసే పాటలు దానికి పేర్లు పెట్టేవాళ్ళు, సింగర్లకు పేర్లు పెట్టేవాళ్ళు. వీళ్ళేదో A to Z all rounders, వాళ్ళల్లో ఏ మచ్చ లేదు, సో మంచి వాళ్ళము అన్నట్లు వీళ్ళంతా పిచ్చి పిచ్చిగా వచ్చిన రాతలతోటి విమర్శిస్తూ అవతలి వాళ్ళని చాలా బాధ పెడుతున్నారు. ఇలాంటి వాళ్ళకండి నాకైతే ఎదురు పడితే లెఫ్ట్ అండ్ రైట్ అయితే ఇస్తాను. మరి మీరేం చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఈ పిచ్చి రాతలు రాసి విమర్శించే వాళ్ళను నాకైతే చాలా కోపం వస్తుంది. సో అలాంటి వాళ్లకు ఏదో ఒకరోజు బుద్ధి వస్తుంది అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.